నువ్వు రా చెప్తాను.
ఏంటి ఏంటి గులాబీ, ఎందుకు ఇలా లాక్కొస్తున్నావు చెప్పు.
ఎంత పని చేసావు గురు, ఆ కృష్ణగాడి పేరు చెప్పి తప్పు చేసావు.
లేదే, వాళ్ళు కూడా వాడి మీద కేసులు కొట్టేసి ఫైల్ క్లోజ్ చేస్తామన్నారు కదా, ఇంకా మనమే వాడికి ఫేవర్ చేసినట్టు.
అయ్యో, ఫైల్ క్లోజ్ చేయడం అంటే చంపేయడం.
పోతే పోయాడు, పీడబోతుంది.
గురు పాపం గురు, నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు చాలా సాయం చేశాడు. అంతేకాకుండా వాడికి తల్లి చెల్లి కూడా ఉన్నారు. వాడి మీదే ఆధారపడ్డారు. వాడు చస్తే వాళ్ళు బతకలేరు, అమాయకులు. వాడిని చంపడం వద్దు గురు.
ఆంటీ.
అవు నేనేరా.
ఆంటీ.
అరే బోసుగా, ముందుగా ఈ సంగతి చెప్పు నాకు.
ఏంటంటీ?
నీ దోస్తు మంచోడా కాడా?
అయ్యో, ఎందుకలా అడుగుతున్నారు?
అదేం లేదురా, ముందుగాలుగా బజార్ దాన్ని బచాయించమన్నాడు, బచాయించిన. గిప్పుడేంద్రా బాయ్, గా బజార్ దాన్ని బ్రోకర్ గారు కూడా బచాయించమంటున్నాడు. దానికి ఏమైనా దిమాగ్ ఖరాబ్ అయిందా? గడ్డని ఏమనుకుంటున్నాడు? గంతే, దాని మీద డౌట్ వచ్చి నీకు నేను ఫోన్ కొడుతున్నా. ఈ సంగతి చెప్పు మళ్ళా.
అలాంటిదేం లేదంటీ, నేను ఇదివరకు మీకు ఎవరికి రికమెండ్ చేయలేదు కదా. ఈ అబ్బాయి చాలా మంచోడు ఆంటీ.
ఆహా గట్లనా, సరే చేస్తా గానీ నాకు జర డౌట్ వస్తున్నది. ఈ కథల నీకు కూడా ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నదా? నీ కూడా తిరుగుతున్నావా రాత్రులు?
లేదా ఆంటీ, లేదు.
ఆ జాగ్రత్త, నా సంగతి తెలుసు కదా, తోలు తీస్తా బిడా.
తెలుసా ఆంటీ. ఆంటీ, ఆడిని ఎలాగోలా విడిపించండి ఆంటీ, ప్లీజ్ ఆంటీ, please aunty.
చేస్తా చేస్తా. అరే నేను చేస్తా బాయ్, నాకు తెలుసు కదా, నేను ఏదో ఒకటి చేస్తా. కానీ నీ ముందుగా ఫోన్ పెట్టాయి, నా పని ఉన్నది, నేను వెనక చేస్తా, ఫోన్ పెట్టు.
అలాగే అలాగే ఆంటీ, అలాగే ఆంటీ.
ఏహని ఆ చెప్పు.
ఏందే ఇంత లేటు? ఇంటికి వస్తున్నావా లేదా?
వస్తున్నా, కానీ జర లేట్ అవుతుంది.
ఏమైంది?
ఏమైతుంది, పోలీస్ స్టేషన్ కదా, జర కిరికిరి అవుతుంది గద్దే. నువ్వు వండుకోరాదయ్యా, ఊకెందుకు పరేషాన్ చేస్తావా? ఇగో నేను ఇంటికి లేటుగా వస్తున్నా అని ఫుల్ మందు కొట్టేసినావు అనుకో, ఇంటికి రాగానే నీ తల్లి కుతికే బట్టి బిసికి మొత్తం మందు కక్కిస్తా. నాకు బి రెండు పెగ్గులుంచాలే. ఇక నువ్వు వండుకో.
ఎవరు మేడం?
మా ఇంటాయన. అది ఎప్పుడు ఇంటికి పోదామన్నా ఈ పోలీస్ స్టేషన్ ఏదో ఒక కిరికిరి వస్తుంది, పోనే పో. ఏ ఏడయ్యా మీ సీఏ?
డాక్టర్ గారు, వీడు ఎలాగైనా స్పృహలోకి రావాలి. ఓ కేసులో వీడు కీలకమైన వ్యక్తి, మెయిన్ విట్నెస్.
మా ప్రయత్నాలు మేము చేస్తున్నామండి. రాలేదు అంటే ఇంకా సేపాకి స్పెషల్ ట్రీట్మెంట్ ఇద్దాం.
ఏదో ఒకటి చేయండి త్వరగా.
నా ఎక్స్పీరియన్స్లో దెబ్బ తగిలి ఇంతసేపు స్పృహలో లేకుండా ఉన్న వాళ్ళు ఎవరూ లేరు.
కష్టపడి తీసుకొచ్చాను, వేరే ట్రీట్మెంట్ లేదా డాక్టర్?
లేకే ఉంది, కరెంట్ షాక్ ఇవ్వడమే.
కరెంట్ శాఖ? వామ్మో, నేను ఎక్కడున్నాను? నాకేమైంది? ఎవరు మీరంతా? ఎవరు మీది?
నేను చెప్తాను నాన్న.
అమ్మ గుర్తొచ్చింది, మీరు సీఏ కదా?
గుర్తొచ్చిందా? తిక్క కుదిరింది. ఇలాంటి రోగాలకి మీ ట్రీట్మెంటే correct. Damn tired, no more patients.
ఏరా, ఆ డబ్బు ఎక్కడా?
ఏ డబ్బు?
నాకు అనవసరంగా కోపం తెప్పించకు. 100?
గుర్తొచ్చింది, మొత్తం గుర్తొచ్చింది, మొత్తం గుర్తొచ్చింది. నమస్కారం, వెళ్ళండి.
రై చెప్పరా, చెప్పు. ఏటీఎం దగ్గర ఏం చేస్తున్నావు నువ్వు?
మళ్ళీ వచ్చారండి. ఏటీఎం ఏటీఎం అండి.
చెప్పరా. రై చెప్పరా. రై వదులుతావు అనుకున్నావా? రై
ఏంటండి అది మేడం నమస్కారం.
రండి మేడం, వీడిని ఇంట్రాగేట్ చేస్తున్నాను మేడం. ఏం జరిగిందో చెప్పండి. చెప్పట్లేదు మేడం. చెప్పరా.
ఏంటి సార్?
రై చెప్పు
సార్ ఏం చెప్పమంటారు సార్? అయ్యో
డబ్బుది
మేడం.
డబ్బుది అక్కడి. నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా?
ముచ్చటగా 3
లే మేడం, 8 కేసులున్నాయి.
అంటే మాడు పగిలింది కదా, మర్చిపోయా.
నీ గురించి నీకే తెలవదు. రే, నువ్వు బతకడం అవసరమా? నిన్ను చంపేస్తా.
మేడం నీకు దండం పెడతాను, నన్నేం చేయకండి, నేను నిజంగా మారిపోతాను. నా తల్లి మీద ఒట్టు.
నీ యవ్వ తల్లి మీద ఒట్టే నీ సిగ్గులేదురా? నిన్ను చంపేస్తే పోస్ట్ మార్టం కూడా ఇక్కడే అయిపోతుంది.
పోస్ట్ మార్టమా? వచ్చే గులాబీ మాట్లాడమంటే నీకు ఎంత సాయం చేశానే. మేడం నీకు దండం పెడతాను, నన్ను ఏం చేయకండి, కావాలంటే ఈ ఊరు నుంచి వెళ్ళిపోతాను.
అంటే పక్కూర్లో మకాం పెడతావే?
కాదు మేడం, కష్టపడి పనిచేస్తాను. ఓసే గులాబీ, నన్ను ఇలా ఇరికిచ్చేసావేంటే, మాట్లాడవేంటే?
ఏం మాట్లాడను రా? నన్ను పూర్తిగా నాశనం చేసింది నువ్వే. నన్ను చదివిస్తానన్నావు, నన్ను గొప్పదాన్ని చేస్తానన్నావు. ఇదే నా గొప్పదనం అంటే? మేడం వీడిని చంపేయండి, వీడు బతకూడదు.
వామ్మో, ఏదో ఆ టైంలో అలవాటు చొప్పున అబద్ధాలు ఆడేశాను. ఒకళ్ళని హీరోయిన్ చేస్తానని చెప్పాను, ఒకళ్ళని సింగర్ని చేస్తానని చెప్పాను, ఒకళ్ళని ఫారెన్ పంపిస్తానని చెప్పాను. ఫ్లోలో లక్ష అంటాం, నేను చెప్తే అని నమ్మేటవేనా?
నోర్మై, నువ్వు చెప్తేనే కదా అది నమ్మింది.
కరెక్టే మేడం, బుద్ధి వచ్చింది మేడం. ఒకవేళ మీరు నన్ను క్షమించి వదిలేసినా ఆ బండారు బాబు గాడు గులాబీ నన్ను కలిపి చంపేస్తాడు.
బండారు బాబుకు ఫోన్ కలపరా.
హలో అన్నా, నేను
ఏంద్రా లొల్లి, గులాబీ ఏదిరా?
అన్న ఇంకా నా చేతుల్లో ఏమి లేదన్నా. ఇదిగో ఏసీపీ గారు మాట్లాడతానట, లైన్లో ఉన్నాడు.
Hello, ACP Durga here. ఆ దుర్గనే.
నమస్తే మేడం.
అవును గాని గులాబీ నీకు ఎరికే కదా, ఆ పిల్ల కోసం మేము తిరుగుతున్నామంట.
అవును, ఈరోజు దాన్ని వదిలేదు లేదు, ఎప్పటి సొంత దానికోసం ఎదురు చూస్తున్నా.
సోడో గియన్ని వెనకసరికి ముందు నువ్వు ఆ పిల్లని మర్చిపోవాలి.
అదేంది మేడం?
నేను చెప్తున్నా కదా, నువ్వు మర్చిపోవాలి.
మేడం నేను దానికి అడ్వాన్స్ కూడా ఇచ్చిన.
ఏ గియన్ని నాకు ఎరికేనా బాయ్?
అది కాదు మేడం.
బండారు, నేను నీకు మర్యాద చెప్తున్నా, నువ్వు వినాలే. నాకు గనక కిరాకు తెప్పించినావు అనుకో, మళ్ళా నీ పాత ఫైళ్ళన్నీ నా టేబుల్ మీద ఉంటాయి. గండ్లని బ్లూ ఫిలిం కథ కూడా ఉన్నది. మళ్ళీ ఇది వాల్ పోస్టర్లు అంటే గోడ మీద ఎక్కకుండా చూసుకో.
గదంతా ఎందుకు మేడం, ఆ మనీ మర్చిపోవాలా అంతే కదా. ఈ మాత్రం దానికే గుస్తవుతారు ఎందుకు మేడం?
గుడ్, ఇప్పుడు నీకు మంచిగా సమజైంది అనుకుంటా. మళ్ళా గీయన్ని నువ్వు మర్చిపోయినావు అని నన్ను అనుకోమంటావా?
అది ఎప్పుడో మర్చిపోయినా మేడం.
గుడ్, మంచిగుండు. అంటే ఇప్పుడు మన ఖేల్ ఖతం, దుకాన్ బంద్. బంద్ చేయమంటావా?
మీ ఇష్టం మేడం.
ఓకే, బంద్ చేసిన. చూడు, అందరు మంచిగున్నారా అని అడుగుతున్నా.
గట్లనే.
అన్నని అడిగినా అని చెప్పు.
ఓకే,
అవును కానీ మీ బస్తీలో ఎలక్షన్లో ఎట్లున్నది గదార్చుకుందామని అడిగిన.
మీకు తెలియంది ఏముంది మేడం.
నమస్తే అన్న.
మంచిది,
గట్లనే.
Matter over. ఒరే లొల్లి, నువ్వు ఇంకోసారి ఇట్లా లొల్లి చేసినట్టు నాకు ఎరకైందనుకో, నేనే నిన్ను ఎన్కౌంటర్ చేసి పారేస్తా. నా సంగతి తెలుసు కదా. Abhi, are you happy?
Thank you madam.
ఇక నువ్వు నడు.
బతకాలంటే చాలా మార్గాలు ఉన్నాయి, ఇలాంటి పనులు చేయక్కర్లేదు. ఇంకెప్పుడు గులాబీ జోలికి రాకు.
ఛీ!